హాయ్ అండి, నేను మీ Amrutha. Welcome to my channel Ammu kitchen. ఈ వీడియోలో మనం లంచ్ బాక్స్ కోసం చాలా టేస్టీగా, హెల్తీగా ఉండే ఆకుకూరని ప్రిపేర్ చేసుకుందాము. ఇది తక్కువ సమయంలో త్వరగా తయారవుతుందండి. పిల్లలకైనా పెద్దలకైనా బాగా నచ్చే మన ఇంటి వంటకం ఇది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీంట్లో కిచెన్ టిప్స్ కూడా చెప్తాను, మనకి బాగా యూజ్ అయ్యే కిచెన్ టిప్స్. ముందుగా ఏ ఆకుకూర అయినా సరే నీట్గా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ని కూడా ఇలా కట్ చేసుకోవాలి. 2 టమోటాలని కొంచెం పెద్ద సైజు టమోటాలను తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆకుకూర పులుసుకి ఎక్కువ వాటర్ పట్టవండి, ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే టమోటా ఆకుకూరలో కూడా మనకి వాటర్ వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మెయిన్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలి ఇది. ఆకుకూరలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అవి కలర్ చేంజ్ అవుతాయండి ఉడికేసరికి. అలా చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే సాల్ట్ని ఫస్టే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదైనా సరే ఫస్టే యాడ్ చేసుకోవాలి. అలాగే పప్పు కూర అయినా ఆకుకూర అయినా కొంచెం ఫాస్ట్గా ఉడకాలి అంటే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం కుక్కర్లో అయినా సరే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటే త్వరగా ఉడుకుతుంది. ఆకుకూర పులుసుకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒక్క స్పూన్ ఆయిల్ తోటే మనం కర్రీ అంతా ప్రిపేర్ చేసుకోవచ్చు. సాల్ట్, ఆయిల్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 5 to 7 minutes high ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూసారు కదా, 5 మినిట్స్కి ఇలా మగ్గింది. ఇంకొక 2 మినిట్స్ ఉన్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఒక చింతపండు గుజ్జును కూడా తీసుకోవాలి. మనకి టేస్ట్కు తగ్గట్టు మనం తీసుకునే ఆకుకూరను బట్టి చింతపండు గుజ్జు తీసుకోవాలి. చింతపండు గుజ్జుని యాడ్ చేసిన తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారము, చింతపండు గుజ్జు ఒక 70% ఆకుకూర ఉడికిన తర్వాత యాడ్ చేసుకుంటే చింతపండు గుజ్జు కారం కూడా బాగా ఉడికి ఆకుకూరకి బాగా పడుతుంది. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఆకుకూర పులుసుని ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు. కొంతమంది ముందే తాలింపు వేస్తారు. నేనైతే లాస్ట్లో తాలింపు వేస్తానండి, అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆకుకూర పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. ఒక పాన్ పెట్టి దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పైన పొట్టంతా తీసేసి దంచి ఆయిల్లో వేస్తున్నానండి. ఇలా వేయటం వల్ల కర్రీకి ఇది వెల్లుల్లి ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. వెల్లుల్లి వేసి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవేమి వేయట్లేదండి, ఫస్టే యాడ్ చేశాను కాబట్టి ఓన్లీ వెల్లుల్లి తాలింపు వేసుకుంటున్నాను.
వెల్లుల్లి ఆయిల్లో బాగా వేగిన తర్వాత మంచి టేస్ట్ ఉంటుంది. పిల్లలు డైరెక్ట్గా అయితే తినరు కదా వెల్లుల్లిని. ఇలా దంచి వేయటం వలన, మళ్ళీ ఆకుకూరలో ఉడికించటం వలన పిల్లలకి వెల్లుల్లి వేసామనేది తెలియదు, ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. ఆకుకూర ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం ముందుగా తాలింపు పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకుందాము. ఇప్పుడు చూసారు కదండి, ఆకుకూర ఆకు ఆకుగానే ఉంది. కొన్ని ఆకుకూరలు అయితే ఈజీగా మెల్ట్ అయిపోతాయి, ఇదైతే మెల్ట్ అవ్వలేదు, ఇది అరకిరాయి. ఇప్పుడు ఈ ఆకుకూర మొత్తాన్ని పప్పుగుత్తి కానీ స్మాషర్తో కానీ ఒక్కసారి నలుపుకుంటే ఆకుకూర, టమోటాలు కూడా ఇప్పుడు గట్టిగా ఉంటున్నాయి కదా, మెత్తగా త్వరగా ఉడకట్లేదు. సో ఇవన్నీ ఒక్కసారి మెల్ట్ చేసుకుంటే సరిపోతుందండి. పప్పు గుత్తి వేసి గట్టిగా నలిపితే నలిపిపోతుంది. పప్పు గుత్తితో నలుపుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ సిమ్లో పెడితే మనకెంతో టేస్టీగా ఉండే ఆకుకూర పులుసు రెడీ అయిపోతుంది.
ఈ ఆకుకూర పులుసుని వేడివేడి అన్నంలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలిపి లంచ్ బాక్స్లో పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా తింటారు. లంచ్ బాక్స్లో సైడ్ డిష్గా పాపడా కానీ ఆలూ ఫ్రై కానీ ఉంటే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒక perfect healthy tasty lunch box ready అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ అమ్ము కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.